రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్తో స్టార్టప్లు, ఆవిష్కరణలకు సరికొత్త ఊపు రానుంది. ఈ హబ్తో పారిశ్రామిక రంగం రూపురేఖలు సమూలంగా మారనున్నాయి. జాతీయ, అంతర్జాతీయ స్థాయి అత్యుత్తమ విధానాలు అమలు చేయడంతో పాటు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం అమరావతిలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ను ఏర్పాటు చేస్తోంది. దీనికి అనుసంధానంగా విశాఖ, రాజమహేంద్రవరం, విజయవాడ, తిరుపతి, అనంతపురంలో ప్రాంతీయ స్పోర్ట్స్ కేంద్రాలను పెడుతున్నారు. విజయవాడ కానూరులో ఏర్పాటు చేస్తున్న ఈ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ పనులు, దీనివల్ల జరగబోయే మార్పుల గురించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కృష్ణమనాయుడు అందిస్తారు.
పారిశ్రామిక రంగంతో పాటు IT రంగాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ఎప్పుడూ ప్రయత్నం చేస్తుంటారు. ఇందులో భాగంగానే గతంలో ఉమ్మడి రాష్ట్రంలో పనిచేసినప్పుడు సైబరాబాద్ నిర్మాణాన్ని ఆయనే రూపకల్పన చేశారు. ఇప్పుడు వేల నుంచి లక్షల మంది ఉద్యోగాలు ఆ ప్రాంతంలో చేస్తున్నారంటే ఆయన కృషి అని అందరూ అంటూ ఉంటారు. సో ఇందులో భాగంగానే కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రంలో మరోసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టిన తర్వాత ఐటీని విస్తృతంగా ఈ ప్రాంతంలో ముందుకు తీసుకెళ్లాలని తలంచారు. అందులో భాగంగానే విశాఖ నగరంతో పాటు తిరుపతి, అనంతపురము, రాజమండ్రి, విజయవాడ నగరాలను ఎంపిక చేశారు. టాటా ఇన్నోవేషన్ హబ్బులు ఏర్పాటు చేయాలని ఇందులో భాగంగానే ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రస్తుతం మనం విజయవాడలోని ఎన్కేపాడు సెంటర్లో ఉన్నాము. ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నటువంటి ఏదైతే టాటా ఇన్నోవేషన్ హబ్ దగ్గర ఉన్నాము. ఇప్పటికే ఇక్కడ పనులన్నీ కొలక్కు వచ్చాయి. సో ఇక్కడ స్టార్టప్ కంపెనీలకు ప్రోత్సాహం ఇచ్చే ఇవ్వడంతో పాటు పారిశ్రామికవేత్తల్ని తయారు చేయాలని ప్రభుత్వం తలచించింది. అందులో భాగంగానే ఎవరికైతే పారిశ్రామిక రంగం వైపు అడుగులు వేయాలి, IT రంగం వైపు స్టార్టప్లు పెట్టడానికి ఐడియాస్ ఉంటాయో వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళని ఈ ఇన్నోవేషన్ సెంటర్కి కోఆర్డినేట్ చేస్తూ ప్రభుత్వం ప్రోత్సాహకాలు ప్రోత్సహించాలని కూడా ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఇక్కడ ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం హిన్నో హబ్లో ఉన్నటువంటి పనులు జరుగుతున్నటువంటి మరో ప్రాంతంలో ఉన్నాము. మనం విజువల్స్లో చూడొచ్చు పనులు ఏ విధంగా వేగవంతంగా జరుగుతున్నాయి. ఇది మరో ప్రాంతము. ఇక్కడ ఉన్నటువంటి ఫ్లోర్లోనే మరో ప్రాంతంలో ఇక్కడ పనులంతా వేగవంతంగా జరుగుతున్నాయి. సో ఈ పనులు చేయడానికి కూడా టార్గెట్ నిర్ణయించారు. త్వరితగతిన పనులు అయిపోతే ప్రభుత్వం నిర్దేశించుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. గత ప్రభుత్వం పూర్తిగా స్టార్టప్ కంపెనీలకి ఏమాత్రం ఊతం ఇవ్వకుండా, ప్రయత్నాలు చేయకుండా సో ఆపివేయడంతో సో ఎక్కడ కూడా స్టార్టప్ కంపెనీలు వచ్చేటువంటి పరిస్థితి లేదు. సో చంద్రబాబు మరోసారి ముఖ్యమంత్రి కావడంతో స్టార్టప్కి ఊతం వస్తుందని యువతలో కూడా ఆశలు ఉన్నాయి. మొత్తం ఉమ్మడి ఇరవై పదమూడు జిల్లాల్లో కలిపితే మొత్తం రెండు వేల ఎనిమిది వందల స్టార్టప్లు మాత్రమే ఉన్నాయి. సో వీటిని ఏదైతే ఒక్కొక్క ప్రాంతీయ ఇన్నోవేషన్ హబ్లో దాదాపు నాలుగు వేల నుండి ఐదు వేల స్టార్టప్ కంపెనీలు తీసుకురావాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నట్లు సో మనకు సంబంధిత అధికారులు చెబుతున్నారు. సో మనం విజువల్స్లో చూడొచ్చు, ఏదైతే కాన్ఫరెన్స్ హాల్ పూర్తి స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో వివిధ దేశాల ప్రతినిధులు వచ్చినా కూడా వాళ్ళని ఆకర్షించే విధంగా ఇక్కడ ఉన్నటువంటి కాన్ఫరెన్స్ హాల్ కూడా సో నిర్మాణం చేపడుతున్నారు.
ఈ టాటా ఇన్నోవేషన్ స్పోక్స్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే స్టార్టప్స్ ఉంటారో సో ఇన్నోవేటివ్గా ఆలోచించి వాళ్ళకి వాళ్ళ దగ్గర ఇన్నోవేషన్ ఉంటుంది, ఆలోచన ఉంటుంది, చేయడానికి సపోర్ట్ సిస్టమ్ కావాలో అటువంటి ఇన్నోవేటర్స్ని, యంగ్ టాలెంట్స్ని సపోర్ట్ చేస్తూ వాళ్ళు మంచి సైంటిస్ట్ని, ఒక మంచి బిజినెస్ మెన్స్ని, ఒక మంచి ఎంటర్ప్రెనర్స్ని తయారు చేయడానికి ఈ టాటా ఇన్నోవేషన్ హబ్ అలాగే టాటా ఇన్నోవేషన్ స్పోక్ పనిచేస్తుంది. సో దీనికి ముఖ్యంగా ఇది గవర్నమెంట్ సపోర్టెడ్ అయినా ప్రైవేట్ వాళ్ళే రన్ చేయాల్సిన స్పోక్ ఇది. ఎందుకంటే ఇక్కడ ప్రమోటర్స్, కో ప్రమోటర్స్ అని ఎవరైతే ఆల్రెడీ ఎస్టాబ్లిష్ ఇండస్ట్రీస్ ఉంటారో వాళ్ళని వీళ్ళకి అనుసంధానం చేసి వాళ్ళ సపోర్ట్ ద్వారా వాళ్ళే దీనికి ఫండింగ్ కూడా చేసి ఈ ఏరియాలో ఉన్న స్ట్రెంగ్స్, అలాగే వీక్నెసెస్, అలాగే ఆపర్చునిటీస్, అలాగే మార్కెటింగ్ ఆపర్చునిటీస్ ఐడెంటిఫై చేసి ఇక్కడ ఎటువంటి ఇన్నోవేషన్ ప్రమోట్ చేస్తే వాళ్ళకి హెల్ప్ అవుతుంది, అట్లాగే ఇక్కడ మార్కెట్కి హెల్ప్ అవుతుంది. అలాగే ఇన్నోవేటర్స్ ఏదైతే ఈ యంగ్ బిజినెస్ పీపుల్, అలాగే యంగ్ సైంటిస్ట్స్, అలాగే యంగ్ ఇన్నోవేటర్స్ ఉంటారో వాళ్ళకి హెల్ప్ అవుతుందని ఐడెంటిఫై చేయడానికి ఇటువంటి స్పోక్ కాన్సెప్ట్ చేస్తున్నారు. ఇక్కడ మనకు విజయవాడ చూసుకుంటే ఇప్పుడు మెయిన్లీ ఇక్కడ మనకేంటి సర్వీస్ సెక్టర్స్ చాలా బాగుంది, అట్లాగే ఫార్మా సెక్టర్స్కి స్కోప్ ఉంది, then agriculture and allied సెక్టర్స్కి చాలా స్కోప్ ఉంది, ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ సెక్టర్స్కి చాలా స్కోప్ ఉంది. Because ఇప్పుడు మల్లవల్లి ఇండస్ట్రియల్ పార్క్ అయితేనేంటి, అలాగే ఎవరీ కాన్స్టిట్యున్సీలో వస్తున్న ఎంఎస్ఎంఈ పార్క్స్ అయితేనేంటి, సో ఇవన్నిటికీ కావాల్సిన ఇన్నోవేషన్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే ఐటీకి కూడా ఇక్కడ స్కోప్ ఉంది. అదే కాకుండా ఇప్పుడు అమరావతి వస్తూ ఉంది, అమరావతి కావాల్సిన అన్ని కన్స్ట్రక్షన్ టెక్నాలజీ, అలాగే అక్కడ కావాల్సిన బిల్డింగ్ టెక్నాలజీస్, ఈ ఈ ఆల్ టైప్ ఆఫ్ సివిల్ ఇన్నోవేషన్స్కి విజయవాడలో స్కోప్ ఉంది. కాబట్టి ఇటువంటి ఇన్నోవేటర్స్కి సపోర్ట్ చేయడానికి ఈ టాటా ఇన్నోవేషన్ స్పోక్ని ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతూ ఉంది. అదే ఇన్నోవేషన్ స్పోక్ లేదనుకోండి, ఆయన ఎక్స్పెరిమెంట్ చేయడానికి ఆ ఏదైతే ఆ స్పేస్ కానీ ఆ ప్లాట్ఫామ్ లేకపోవడంతో ఆయన అక్కడే ఉండిపోయే అవకాశం ఉంటుంది. సో అటువంటి టాలెంట్స్ ఉండిపోకూడదు, టాలెంట్స్ ఎక్కడ మిస్ అవ్వకూడదు. ఉన్న ఉన్న టాలెంట్స్కి ఈ ఫండ్స్ కానీ ఈ ఫెసిలిటీ కానీ లిమిటేషన్ అయిపోయి వాళ్ళు ఎక్కడ మనం ఏది తగ్గిపోతారనే ఉద్దేశంతో ఈ ఇన్నోవేషన్ స్పోక్ తీసుకోవడం జరిగింది. ఇది చాలా మంచి ఉద్దేశం. ఇక్కడ చాలా ఇన్నోవేషన్ ఉంది, చాలా మంది స్పోర్టివ్గా ఉంటున్నారు. ఇక్కడ ఈ innovation hub and innovation spoke ఏదైతే ఉందో దీనివల్ల స్టార్ట్అప్స్ మీరు చూస్తారు, నెక్స్ట్ వన్ ఇయర్లోనే చూస్తారు మీరు ఎంతవరకు ఇంప్రూవ్ అవుతుందని. ఒక ఇంక్యుబేషన్ సెంటర్కో లేదా వాళ్ళ ప్లాట్ఫామ్ కూడా హైదరాబాద్కి వెళ్తున్నారు, బెంగళూరుకి వెళ్తున్నారు. ఇప్పుడు మన వాళ్ళు హైదరాబాద్లో, బెంగళూరులో చాలామంది వెళ్ళి ఇన్నోవేషన్ చేస్తున్నారు, స్టార్ట్అప్స్ అక్కడికి వెళ్ళిపోతున్నాయి. సో ఇప్పుడు ఇన్నోవేషన్ హబ్ అలాగే ఇన్నోవేషన్ స్పోక్ పెట్టడం వల్ల వాళ్ళందరూ ఇక్కడే పనిచేస్తారు కాబట్టి అది ఆంధ్రాకి వాల్యూ అడిషన్ అవుతుంది, అలాగే మన జిల్లాకి వాల్యూ అడిషన్ అవుతుంది.
సో టాటా ఇన్నోవేషన్ హబ్ను కొన్ని రోజుల క్రితమే కలెక్టర్ లక్ష్మీషా పరిశీలించారు. సో ఇక్కడ జరుగుతున్నటువంటి పనులపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఇక్కడ ఏదైతే అంతర్జాతీయ రాజధాని నిర్మాణం అమరావతి జరుగుతుందో ఈ ప్రాంతానికి అతి దగ్గరలో ఉన్న ప్రాంతమే విజయవాడ. సో ఈ ప్రాంతాన్ని హైదరాబాద్తో పాటు మిగిలినటువంటి దగ్గర ఉన్నటువంటి ప్రాంతాలు కలుపుతున్నాయి. పారిశ్రామిక రంగంతో పాటు IT రంగాన్ని ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయాలని ముఖ్యమంత్రి రెండు వేల నలభై ఏడు ఏదైతే టార్గెట్ పెట్టుకున్నారో అందుకు అనుగుణంగా పనులు చేస్తున్నామని కలెక్టర్ చెప్పారు. కెమెరామ్యాన్ ఎంఎస్ఎన్తో కృష్ణంనాయుడు, ETV న్యూస్, విజయవాడ నుంచి.